హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మీకు కొత్త పెన్షన్లు అనేది ఎప్పుడు మంజూరు చేస్తున్నారు, ఎప్పుడు పెంపు అనేది చేస్తున్నారు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా కొత్త పెన్షన్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రెండు కేటగిరీ వాళ్ళకైతే వితంతువులకు వికలాంగులకైతే ప్రస్తుతం అయితే ఇస్తున్నారు. ఎందుకంటే భర్త చనిపోయిన పరిస్థితిలో వాళ్ళకు ఎన్ని కష్టాలు ఉంటాయి, పిల్లలను పోషించుకోలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చారండి. అలాగే వితంతువులకి కానీ వికలాంగులకు కానీ. అలాగే సెకండ్ మీకు పెన్షన్ అనేది ఇప్పుడు పెంచడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ అనేది మనకి డిసెంబర్లో అయితే జరుగుతున్నాయి. జరిగిన తర్వాత ఖచ్చితంగా అందరికైతే మీకు రెండు వేల పదహారు ఇచ్చేవరకు నాలుగు వేల పదహారు, నాలుగు వేల పదహారు ఇచ్చేవరకు ఆరు వేల పదహారు అయితే ఖచ్చితంగా అయితే మీకు లో మీకు ఈ యొక్క పెన్షన్లు అనేది ఖచ్చితంగా అయితే ఇస్తారండి. వృత్తు వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐవిడి చేనేత మగ్గం కార్మికులకు నాలుగు వేలు అండి, డయాలసిస్ వరకు కూడా నాలుగు వేలు. ఇప్పుడు అందరికీ కూడా మీకు పెంచే అవకాశాలు అయితే త్వరలోనే ఉన్నాయండి. లైక్ చేయండి. Thanks for watching.